క్రీడాభివృద్ధికి పాటుపడాల్సిన రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ పూర్తిగా వ్యాపార సంస్థలా మారిపోతోంది. వేసవి శిబిరాల నిర్వహణలో అదే ధోరణి ప్రదర్శించింది. గతేడాది జిల్లాకు 3.5 లక్షల చొప్పున కేటాయించిన శాప్ ఈ ఏడాది పైసా ఇవ్వలేదు. శాప్ కోచ్లు ఉన్న చోట మాత్రమే శిబిరాల నిర్వహణకు అనుమతి ఇచ్చింది. స్పాన్సర్లను వెతుక్కోవాలని స్పష్టం చేసింది.
విద్యార్థుల్లో క్రీడా స్ఫూర్తిని నింపేందుకు వేసవిలో రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ శాప్ ఆధ్వర్యంలో ఏటా నెలపాటు శిక్షణా శిబిరాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. శాప్ కోచ్లు అందుబాటులో లేని చోట క్రీడా సంఘాలు, సీనియర్ వ్యాయామ ఉపాధ్యాయుల ఆధ్వర్యంలోనూ ఏర్పాటుకు అనుమతిస్తుంటారు. ఒక్కో శిబిరం నిర్వహణకు 7,000 రూపాయలు, శిక్షకులకు గౌరవ వేతనం కింద 1,500, క్రీడా సామాగ్రి కొనుగోలుకు 5,000, ఇతర ఖర్చుల కింద మరో 500 రూపాయలు అందిస్తారు. మొత్తంగా జిల్లాకు 3.5 లక్షల రూపాయల చొప్పున 91 లక్షల రూపాయలను శాప్ గతంలో కేటాయించేది. ప్లే అండ్ పే విధానంలో క్రీడా మైదానంలో ప్రాక్టీస్కొచ్చే వారి నుంచి డబ్బులు వసూలు చేయడం, మైదానాలు ప్రైవేటు వ్యక్తులకు లీజుకివ్వడంలో ముందుండే శాప్కి వేసవి శిక్షణా శిబిరాలకు కోటి రూపాయలు ఇవ్వడానికి చేతులు రాలేదు. శాప్ పరిధిలోని కోచ్లున్న చోట మాత్రమే ఈ ఏడాది శిబిరాలు నిర్వహిస్తోంది. దానికి కూడా జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ వద్ద అందుబాటులో ఉన్న క్రీడా సామాగ్రిని వాడుకోవాలని ఆదేశించింది. శిక్షకులు కూడా మమా అనిపిస్తున్నారు. గతేడాది వరకు జిల్లాకు 50 చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 1300 శిబిరాలు నిర్వహించారు. ఈ ఏడాది శాప్ కోచ్లున్న చోటే శిబిరాల నిర్వహణకు అనుమతులివ్వడంతో ఇప్పటి వరకు 225 శిబిరాలే ప్రారంభమయ్యాయి. అంటే జిల్లాకు 10 కూడా ఏర్పాటు కాలేదు. గతంలో నెల రోజుల పాటు నిర్వహించే శిబిరాలను ఈసారి 15 రోజులకే పరిమితం చేశారు. ఈ నెల 15న ప్రారంభమైన శిబిరాలు 30వ తేదీతో ముగియనున్నాయి.
ఈ సంవత్సరం చాలా వరకు సమ్మర్ క్యాంప్లో చాలా తగ్గాయి అన్నమాట. వేరే ప్రాంతాల నుంచి కూడా పిల్లలు రావాల్సి వస్తుంది. అక్కడ కూడా నిర్వహిస్తే వాళ్ళకి ఎంత ఇబ్బంది ఉండేది కాదు. దూరం నుంచి వచ్చే వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది. ప్రతి ఒక్క ప్రాంతంలో నిర్వహిస్తే అంటే జర్నీ తగ్గుతుంది కదా. నిధులు కూడా గవర్నమెంట్ ఈసారి చాలా ఆపేసింది. ఎందుకంటే స్పోర్ట్స్కి మనకి ఓన్లీ ఆడడం అంటే సరిపోదు కదా, వాళ్ళకి షూస్, బట్టలు అంటే ఉండాలి కదా కొన్ని అవసరాలు, పేదవాళ్ళకి కూడా కావాలి.
సమ్మర్ క్యాంప్ గురించి కూడా ఇంకా ఎక్కువ పెంచాలని ఈ సంవత్సరం చాలా తగ్గించేశారు. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా చాలా తగ్గించారు. ఇంకా ఎక్కువ పెంచాలని గవర్నమెంట్ నుంచి మాకు ఇంకా నిధులు కేటాయించాలని కోరుకుంటున్నాం సార్.
ఎనర్జీ కోసం మాకు ఎగ్స్ పెడతారు సార్ ఇక్కడ అప్పుడప్పుడు సార్. అక్కడ ఎగ్స్ ఉంటాయి, మళ్ళీ మజ్జిగ ఇస్తారు. సమ్మర్ క్యాంప్కి అసోసియేషన్ నుంచి వస్తాయి ప్రొవైడ్స్. గవర్నమెంట్ కూడా మాకు అలాగా ఇస్తే చాలా బాగుంటుంది.
శిక్షణ శిబిరాల నిర్వహణకు శాప్ నిధులు కేటాయించని కారణంగా కోచ్లు దాతలను వెతుక్కోవాల్సి వస్తోంది. ఉదయం సాయంత్రం గంట నుంచి గంటన్నర పాటు శిక్షణకు హాజరయ్యే చిన్నారులకు తాగునీరు, పాలు, పళ్లు అందించాలంటే రోజుకు కనీసం 1000 రూపాయలు కావాలి. 15 రోజులకు ఒక్కో శిబిరానికి 15,000 రూపాయలు కావాలి. క్రీడా సామాగ్రికి మరో 2 నుంచి 3,000 రూపాయలు అవసరం. ఇందుకోసం కోచ్లు, సేవా సంస్థలు, దాతల ద్వారా సాయం కోసం ప్రయత్నిస్తున్నారు. శాప్ కోచ్లైతే ఇప్పటికే వినియోగిస్తున్న పాత క్రీడా సామాగ్రితో నెట్టుకొస్తున్నారు. పొరుగు సేవల కోచ్లకు 3 నెలలుగా జీతాలందలేదు. ఇప్పుడు వేసవి శిక్షణా శిబిరాల నిర్వహణ బాధ్యత కూడా వారికే అప్పగించడం తలకు మించిన భారమైంది.
లాస్ట్ 4 ఇయర్స్ నుంచి ఇక్కడ శాప్ నుంచి కూడా కోచ్ లేరు. మేమే సీనియర్ నేషనల్ ప్లేయర్స్ అందరూ ఉండి మేము కోచింగ్ ఇచ్చేసి, నేను ఈ కోర్టులోనే ఆడింది. ఆ కష్టపడి ఆడి అప్పుడు nationals 2 times gold medal కొట్టి, then ఆఫీసర్గా బాంబే కస్టమ్స్లో ఆఫీసర్ అయ్యి ఐఆర్ఎస్ ఆఫీసర్గా రిటైర్ అయ్యాను. సో ఇక్కడికి వచ్చేసి ఏంటంటే రిటైర్ అయినాక స్పోర్ట్స్లో మనం అందరికీ హెల్ప్ చేయాలి అని, అలాగే మా ఫాదర్ పేరున ట్రస్ట్ అది ఉండి అందరికీ మేము హెల్ప్ చేస్తున్నాము. అలాగే గవర్నమెంట్ దగ్గర నుంచి కూడా ఇంకా మంచి సపోర్ట్ ఉంటే ప్లేయర్స్ అందరూ డెవలప్ అవుతారనమాట. అప్పుడు మాకున్న ఈ ఎంకరేజ్మెంట్ వేరు, ఇప్పుడు కొద్దిగా తగ్గింది.
బేస్ లెవెల్లో ఎక్కువగా అభివృద్ధి చేయాలి. స్టేడియంస్ ఉండాలి. మనకి విజయవాడలో స్టేడియంస్ లేవు. స్టేడియంస్ ఉన్నాయి కానీ దాంట్లో గ్రౌండ్ లోపల చూస్తే గ్రౌండ్ రన్నింగ్ ట్రాక్ కూడా లేదు. ఏ గవర్నమెంట్ వచ్చినా సరే మన గ్రౌండ్స్ మాత్రం కొద్దిగా స్పోర్ట్స్కి మాత్రమే కేటాయిస్తే గ్రౌండ్స్ బాగుంటే పిల్లలు కూడా అభివృద్ధి చెందుతారండి. అన్నిటికీ వాడితే స్టేడియంలో పిల్లలందరికీ రన్నింగ్ చేయడానికి కూడా ట్రాక్ ఉండదండి. అది ప్రాబ్లం అవుతుంది.
శాప్లో కీలకమైన మేనేజింగ్ డైరెక్టర్ పోస్టు ఖాళీగా పెట్టడంతో పాలనాపరమైన నిర్ణయాలు తీసుకునే వీల్లేకపోతోంది. అనేక ప్రతిపాదనలు కాగితాలకే పరిమితమవుతున్నాయి. గత నెల రోజులుగా ఎండీ పోస్టు ఖాళీగా ఉంది. ఎండీగా వచ్చిన వారిని ఏడాదికి మించి పనిచేయనీయకుండా వైకాపా ప్రభుత్వం 5 ఏళ్లలో 5గురిని మార్చింది.